హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ ఎగ్ కాంబినేషన్లో ఒక మంచి కర్రీ చూపిస్తున్నానండి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ బీరకాయ ఎగ్ మసాలా కర్రీని మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కర్రీ కోసం ముందుగా లేతగా ఉన్న హాఫ్ కేజీ బీరకాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పైన ఉన్న చెక్కు మొత్తం తీసుకొని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి మూడు పావుల నూనె తీసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి రెండు ఎండుమిరపకాయలని ఇలా వక్కల్లా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవన్నీ బాగా చిటపట్లాడిన తర్వాత సన్నగా తరికిన రెండు పచ్చిమిరపకాయల ముక్కలు, ఒక ఆనియన్ని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోండి. దాంట్లోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఇవన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత కవర్ చేసుకొని ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలను బాగా మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేవి చక్కగా మగ్గిపోయాయి కదా. వీటిని ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ చక్కగా దగ్గర పడుతున్న టైంలో ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు అనేటివి ఈ ప్యాన్లోకి తీసుకోవాలి. ఇలా ప్యాన్లోకి ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలన్నీ తీసుకున్న తర్వాత దీంట్లోకి మనకు రుచికి తగ్గట్టు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల బీరకాయ ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయండి. దీనికి మూత కవర్ చేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, మనకు బీరకాయ ముక్కలు మగ్గిపోవడమే కాకుండా దాంట్లోంచి వాటర్ కూడా రిలీజ్ అవుతుంది కదా. ఒకసారి బాగా కలుపుకొని మూత కవర్ చేసుకొని మరొక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ రెండు నిమిషాల తర్వాత మనకు బీరకాయ అనేది పూర్తిగా సాఫ్ట్ అయ్యి దగ్గర పడుతుందండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. మీకు ఒకవేళ ఉప్పు ఇక్కడ తక్కువ అన్నట్టు అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చండి, నాకైతే కరెక్ట్గా ఉంది. ఇక్కడ ఉప్పు కారం మసాలాలు అనేవి బీరకాయ ముక్కలకి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మూత కవర్ చేసుకొని దీన్ని బాగా మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, బీరకాయ బాగా మగ్గి ఆయిల్ కూడా పైనకి తేలుతుంది కదా. ఇప్పుడు నేనైతే ఇక్కడ నాలుగు గుడ్లను ఇలా పగలగొట్టి వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చేసే ఈ కర్రీ అనేది త్రీ టు ఫోర్ మెంబర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత కదిలించకుండా మూత కవర్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి.
ఇలా మనం మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. మనకి ఇక్కడ ఎగ్స్ అనేవి చక్కగా బాయిల్ అయిపోయాయి కదా. ఒక సైడ్ ఉడికిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసి కూడా మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా రెండో సైడ్ కూడా మనం మూత కవర్ చేసుకొని కుక్ చేసుకోవడం వల్ల నీచు వాసన అనేది అస్సలు ఉండదండి. ఎగ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రెండో సైడ్ కుక్ చేశాక చూడండి, ఆయిల్ అనేది పైనకి తేలుతుంది కదా. ఇలా కుక్ చేసిన దాంట్లోంచి మనం ఎగ్స్ అనేవి వీలైనంత చిన్న ముక్కలుగా, మరీ చిన్నగా కాకుండా మరీ మెద్దగా కాకుండా మధ్యస్థంగా కట్ చేసుకొని మరొక రెండు నిమిషాలు మగ్గించుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీ అయిన బీరకాయ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. వేడివేడి అన్నం, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏ విధంగా అనిపించిందో ఈ కాంబినేషన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. Thank you for watching.